నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. పద్మావతి కలెక్షన్స్ ఎల్బీ నగర్ స్టోర్లో ఉన్నానండి. దసరా స్పెషల్గా ఏంటంటే బడ్జెట్ వైజ్గా మనం వెళ్తున్నాం కదండి, ఎందుకంటే అందరికీ అన్ని బడ్జెట్లు ఇవ్వాలని.
బడ్జెట్ బడ్జెట్
సో ఈ రోజు మనం అనుకున్న బడ్జెట్
ఈరోజు అంతా త్రీ ఫైవ్ నుంచి సిక్స్ బిలో అండి.
సిక్స్ బిలోలో హాయిగా చక్కగా పండగ కలెక్షన్ అండి. అంతకుముందు వీడియోస్ ఏంటంటే టూ థౌజండ్ బిలోలో మీరు గిఫ్టింగ్ పర్పస్గా లేదంటే ఒక చిన్న చీర ఒక పెద్ద చీర అలా కొనుక్కుంటారు కాబట్టి అలా ప్లాన్ చేసుకోవచ్చు.
బిలో కొనుక్కో
అన్నీ బాగున్నాయి చీరలు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
వీడియోలో
ఫస్ట్ శారీ బాగుందండి, దూపియానా వచ్చింది,
దూపియానా దూపియానా వచ్చేసి మొత్తం మల్టీ కలర్ తోటి వస్తుంది.
మల్టీ కలరు ప్లస్ మళ్ళీ మనకి ఇదంతా కూడా మీనాకారి వీవింగ్, చక్కగా వీవింగ్ వచ్చింది.
వీవింగ్
చిన్న పళ్ళు. ఇవి ఎప్పుడు ఎవర్ గ్రీన్ చీరలు అండి, ఎందుకనంటే మనకి హాయిగా ఉంటాయి, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయి, చిన్న చిన్న పట్టు శారీస్లా ఉంటాయి.
చిన్న పళ్ళు, బ్లౌజ్ కూడా బూటీ వస్తుంది. అవునండి, కట్టినా కూడా చాలా బాగుంటాయి.
మన చిన్న ఫంక్షన్ కట్టుకుని వెళ్ళిపోవచ్చు. ఎంతవరకు ఉంటాయండి ఇవి?
ఇది సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది ఇప్పుడు మీకు ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది.
ఇప్పుడు మనకు వచ్చే ధర five thousand five hundred after discount. బాగున్నాయి, మల్టీ కలర్లో వచ్చే అక్కడక్కడ మీనాకారి వీవింగ్. కింది వైపున ఏంటంటే మనకి పట్టు బార్డర్ స్టైల్లో బార్డర్ ఇచ్చారు.
ఇందులో ఫైవ్ కలర్స్, ఇందులో కొంచెం డిజైన్ మారింది.
ఫైవ్ కలర్స్.
ఇవి ఇప్పుడే వీడియోకి తీస్తుంటే ఒక ఆవిడ మూడు చీరలు తీసేసుకున్నారు.
అలా వద్దు అనుకుంటే మీరు ఆ బార్డర్కి కూడా వెళ్ళొచ్చు.
ఇందులో టూ కలర్స్ ఉన్నాయి.
టూ కలర్స్ వచ్చాయి, ఇంకా వస్తాయి. ఇలాగే ఏదైనా ఉన్నా
ఇందులో వచ్చాయి. ఇప్పుడు వీడియో షూట్కి తీస్తుంటే ఒక ఆవిడ త్రీ శారీస్ తీసుకున్నారు.
ఓ మళ్ళీ వస్తాయండి. సో అందుకోసం మీకు ఏమైనా కావాలన్నా మీరు టచ్లో ఉంటే తీసుకోవచ్చు.
మళ్ళీ వస్తే చెప్తా.
ఈలోగా ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవి మీకు ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తాయి.
ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది.
మీరు నచ్చిన చీర ఉంటే వెంటనే మీరు ఆర్డర్ పెట్టుకోండి. ఫంక్షన్స్కి దానికి బాగుంటాయండి, బాగా డిమాండ్ ఉన్న శారీస్ ఇవి. ఇవి మార్కెట్లో ఇదొకటి, తర్వాత మనకి ఏంటంటే టస్సర్ చందేరి, దూపియానా కూర, ఇవి బాగా నడుస్తున్నాయి.
అందులో కూడా చాలా వచ్చాయండి డిజైన్స్.
ఇవి బాగా నడుస్తున్నాయండి ఇప్పుడు.
ఇది కూడా తస్సరి చందేరి టైపే, కాకపోతే ఇందులో కొంచెం మీడియం క్వాలిటీ, కొద్దిగా తక్కువ అంతే.
బాగుంది ఇది కూడా, క్లాత్ కూడా చాలా బాగుంది.
చాలా చాలా బాగుంది.
ఇది ప్లెయిన్ బ్లౌజ్ అండి. బార్డర్ ఏమో మనకి వింటేజ్ కలెక్షన్ లాగా ఇచ్చారు, అక్కడక్కడ చక్కగా బుటీ ఇచ్చారు.
సో బూటీ వస్తుంది. సడన్గా చూస్తే ఇప్పుడు మీకు లైట్ వెయిట్ పట్టు శారీలు
అలాగే ఉంది. ఆల్మోస్ట్ ఇప్పుడు మనకి వింటేజ్ వస్తున్నాయి ప్రతి చోట చూస్తున్న యాడ్స్లో, సేమ్ అలాగే ఉందండి.
అలాగే ఉంది, అలాగే ఉంది.
కాకపోతే మనకి ఇది బడ్జెట్ రేంజ్లో వస్తుంది. శారీ అంతా ఇలా వస్తుంది.
బూటీ వస్తుంది.
బాగుంది కలర్ కూడా. ఎంతవరకు ఉండొచ్చు?
ఇది త్రీ థౌజండ్ నైన్ నైన్ ఫిఫ్టీది ఇప్పుడు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది.
త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి బెస్ట్ శారీ అండి. బాగుంది, ఫెస్టివల్ కలెక్షన్గా చాలా బాగుంది. కలర్ కూడా బాగుంది.
కలర్స్ కూడా బాగున్నాయండి, డిఫరెంట్గా వచ్చాయి కలర్ కాంబో,
మీరు ఎవరికైనా గిఫ్ట్ పర్పస్గా ఇవ్వాలనుకున్నా కూడా ఇవ్వచ్చు. ఒక చీర చీర అంటే ఒక ఐదు వేలు బడ్జెట్ పెట్టుకుని దసరాకి కొనుక్కోవాలనుకునేవారు ఇది ఒక చీర, చిన్న చీర అట్లా ప్లాన్ చేసుకోవచ్చు. ఆ చివరి కలర్ చాలా బాగుంది, శనగపిండికి రెడ్ కదండి, చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఇవి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తాయి.
ఫైవ్ హండ్రెడ్కు
మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి.
Next sari
Next వచ్చేసి ఇప్పుడు బాగా ట్రెండింగ్ అండి, paper silk Jamdani.
paper silk Jamdani. అచ్చా, బార్డర్ అంతా మనకి జామ్దాని వస్తుంది.
జామ్దాని వస్తుంది.
ఇది cloth paper silk అంటారా?
Cloth paper silk, పేపర్ సిల్క్ జామ్దాని కొంచెం దూపియానా టైప్ ఉంటుంది క్లాత్, కాకపోతే లైట్ వెయిట్ ఉండేసరికి వెయిట్.
బ్లౌజ్ ఇలా వస్తుంది. ఓ బ్లౌజ్ ఇదే వస్తుంది, రన్నింగే అనుకుంటున్నాను.
బ్లౌజు
రన్నింగే వచ్చింది, రన్నింగ్ వచ్చింది.
రన్నింగే వచ్చిందండి.
కానీ హ్యాండ్స్కి బార్డర్ ఉంది కాబట్టి కుట్టించేసుకోవచ్చు, బాగుంటుంది.
కుట్టించుకోవచ్చండి,
లేదు అలా ఉంచేసి మీరు ఆ బార్డర్ వేసుకుని ఇంక మీ ఇష్టం, ఇంక మీరు ఎలా ప్రయోగం కావాలంటే అలా చేసుకోవచ్చు.
అలా చేసుకోవచ్చు. కాంట్రాస్ట్ ఏదన్నా వేసుకుంటా అంటే వేసుకోవచ్చు. వీటి ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ది టూ థౌజండ్ నైన్ ఫిఫ్టీకి వస్తుంది.
టూ థౌజండ్ నైన్ ఫిఫ్టీకి మీకు ఈ శారీస్ వస్తాయి. Paper silk saris Jamdani weaving,
Jamdani
బాగుంది, సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్.
చాలా సాఫ్ట్ ఉందండి. కొంచెం ఇప్పుడు చూడంగానే దూపియాన పట్టులాగా అనిపిస్తుంది.
అలా ఉన్నాయి. మనం మీ దగ్గర క్రష్లో వాటిలో కొనే వాళ్ళని చూడండి, ఆరు ఏడు వేలు ఆ స్టైల్లో ఉంది ఆల్మోస్ట్.
అలా ఉంది, దూపియాన పట్టులాగా ఉంది చూసేందుకు.
చాలా బాగున్నాయండి, మంచి ఫ్యాన్సీ శారీస్, ఫెస్టివల్ కలెక్షన్, అంటే ఫెస్టివల్ మూడ్కి తగినట్టుగా ఉంటాయండి. దసరాల్లో మనకి చాలా హడావులు ఉంటాయి కాబట్టి అలా కావాల్సిన వాళ్ళు మీరు ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
ఇది కూడా అదేనండి, పేపర్ సిల్క్ జామ్దానిలో ఆల్ ఓవర్ డిజైన్, all over డిజైన్ వచ్చి మీనాకారి బూటీ వస్తుంది, బ్లౌజ్ బూటీ
అచ్చా, ఓ మొత్తం మనకు శారీ అంతా ఆల్ ఓవర్ వస్తుంది. బ్లౌజ్ ఇది ఇంకా బాగుందండి. అంటే ఆ డిజైన్ మాకు కట్టేసామని అనుకుంటే ఇది ట్రై చేయొచ్చు, ఇది ఇంకా బాగుంది. చిన్న బార్డర్ వచ్చి మీకు చీర అంతా జామ్దాని వీవింగ్ స్టైల్, మంచి బడ్జెట్లో ఫుల్ జామ్దాని.
జామ్దాని వస్తుంది. ఇది వచ్చేసి మీకు చాలా బాగుంటుంది,
ఇదే ప్యూర్ ఖాదీ జామ్దానికి సేమ్ ఇదే వెళ్తేనంటే సెవెంటీ థౌజండ్. సేమ్ ఇదే జామ్దాని.
చాలా బాగుంది. క్లాత్ కూడా చూడండి దూపియాన్ లాగా ఎంత బాగుంది.
క్లాత్ కూడా బాగుంది, మంచిగా ఉంది, మెత్తగా ఉంది క్లాత్, ఫెస్టివల్కి బాగుంటుంది.
దీని ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్కి వస్తుంది.
అచ్చా, మనకి వచ్చే ధర మాత్రం త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్ అంతేనంటారా? ఇందులో కలర్స్, చీర అంతా కూడా ఇలా సిల్వర్ వీవింగ్ తోటి జామ్దాని స్టైల్లో వస్తుంది. బాగున్నాయండి. మనం ప్యూర్ ధూపియానా పట్టు eight thousand seven six to eight లోపల కొంటాం కదా, సేమ్ ఆ లుక్లో ఉన్నాయి. బాగుంది. అంటే ధూపియానాలోనే ఇది ప్రీమియం క్వాలిటీ, చాలా బాగున్నాయి. ఇందులో మొత్తం మనకి six six colours వస్తాయి.
Six colour
నచ్చింది ఏదైనా ఉంటే ఆర్డర్ పెట్టుకోండి. తర్వాత నెక్స్ట్ వచ్చి ఇది కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది కదండి, చినియా.
Chiniya silk, చినియా
ఓకే, మనకి ఇది చినియా పట్లో వస్తుంది. బార్డర్ అంతా కూడా పెయింటింగ్ స్టైల్లో వచ్చిందండి కదా,
painting, బార్డర్కి పెయింట్ వస్తుంది. శారీ మొత్తం చెక్స్ వచ్చి బూటా వస్తుంది.
బాగుంది. ఇప్పుడు మనం గద్వాల చీరలు నా దగ్గర ఒకటి ఉందండి, ప్యూర్ గద్వాలు.
బ్లౌజు ఇలా కాంట్రాస్ట్,
నేను గద్వాలు తీసుకుని ఇలా పెయింట్ వేయించుకున్నాను, సేమ్ అలా ఉంది చీర.
ఇది బ్లౌజ్,
ఇది బ్లౌజ్, సాటిన్ బార్డర్ వస్తుంది.
బ్లౌజ్ కాంట్రాస్ట్
ఆ సాటిన్ బార్డర్ మీద మీకు పెయింట్ కింద చేశారు.
పెయింట్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మీకు ఇప్పుడు త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ది త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కి వస్తుంది.
త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కి మీకు ఈ శారీస్ వస్తాయి.
బ్లౌజ్ ఏదైనా కాంట్రాస్ట్ వస్తుంది, ఒకసారి చూపించేది.
అచ్చా, ప్రతి చీరకి
ఇది లావెండర్ బ్లౌజ్, దీనికి ఈ కలర్,
దానికి డిఫరెంట్గా వచ్చింది కదా కలర్, మంచి స్నఫ్కి కలర్ వచ్చిందండి.
ఈ కలర్,
కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి ఈ శారీస్, ఫ్యాన్సీ శారీస్.
దీనికి గ్రీన్,
మంచి రెడ్కి గ్రీన్, రెడ్ అయితే ఇంక అసలు పట్టు చీర ఉన్నట్టే ఉంది.
గ్రీన్,
గ్రీన్ కూడానండి, గ్రీన్ కూడా పట్టు చీర ఉన్నట్టు.
దీనికి గ్రీన్కి రెడ్,
అంటే మిగతా ఉన్నాయని కదా, కానీ ఆ కలర్స్ కొట్టొచ్చినట్టు కనబడుతున్నాయి.
దీనికి లావెండర్.
లావెండర్ ఆపోజిట్లో ఇచ్చారండి, కాంట్రాస్ట్లో అలా మన బార్డర్ కలర్ అలా ఇవ్వకుండా కొంచెం డిఫరెంట్గా బ్లౌజ్ ఇచ్చారు.
ఇందులో six colour
ఇవి మీకు వచ్చే ధర three thousand sorry three thousand four హండ్రెడ్లో మీకు ఈ శారీస్ వస్తాయి.
four hundred.
నెక్స్ట్ కూడా సేమ్ ఫ్యాబ్రిక్ అనుకుంటా కదా.
సేమ్ ఫ్యాబ్రిక్లో ఇంకొక డిజైన్.
అచ్చా, ఇది కూడా మనకి ఏంటంటే లైన్స్ వీవింగ్ స్టైల్,
నీళ్ళు లైన్స్ లైన్స్ వచ్చేసి ఇలా బుటీ వస్తుంది. పెయింట్ టూ టూ సైడ్లు ఈక్వల్గా పెయింట్ వస్తుంది.
టెంపుల్ బార్డరు, మళ్ళీ ఫ్లోరల్ బ్లౌజ్.
మళ్ళీ ఫ్లోరల్ బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ ప్లెయిన్ వస్తుంది.
ఇది కూడా ఫ్యాన్సీ వెరైటీ అండి, బాగుంది. మనం గద్వాల పట్టు చీర పెయింట్ వేయించుకున్నానండి, సేమ్ అలా ఉంది చీర.
అలాగే ఉన్నాయండి, బాగున్నాయి. కడితే కూడా చాలా బాగుంది.
మెత్తగా ఉంది కదా క్లాత్, కట్టుకోవచ్చు
పట్టు లుక్ ఉంది. దీనికి పింక్ బ్లౌజ్ వస్తుంది.
పట్టులో. ఇది కూడా అదే ధర.
సేమ్ ధర త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్. దీనికి రెడ్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్లో ఈ ఫెస్టివల్ కలెక్షన్ వస్తుందండి.
దీనికి ఈ కలర్.
మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ వచ్చే అసలు ఇంకా బాగున్నాయి బాంధనీలో వాటిలో. వీడియోని అసలు మీరు స్కిప్ చేయండి. నెక్స్ట్ శారీస్ పద్మావతి గారు,
మట్కా బాందిని, మట్కా క్రేప్ చాలా బాగుంది.
మట్కా బాందని ఇప్పుడు బాగుంటుంది కదా. మట్కా కొంచెం మనకి క్రేప్ లైట్గా రండి, మరీ క్రేప్ బరువులా కూడా కాదు కానీ మట్కాయే ఎక్కువ ఉంది ఫ్యాబ్రిక్లో.
క్రేప్ మిక్స్ ఉంటుంది, చాలా బాగుంది. మట్కానే ఎక్కువ ఉంటుందండి.
దానికి బాందిని, హ్యాండ్ బాందిని.
బాందిని, రియల్ బాందిని, హ్యాండ్ బాందిని వచ్చి జరీ బూట వస్తుంది.
మళ్ళీ ఇది మనకి జామ్దాని, జరీ బుటీసు జామ్దాని.
మళ్ళీ జరీ బూట, జరీ బూట కూడా వీవింగ్లోనే.
చీరలో వీవింగ్ వచ్చింది, ఇదంతా హ్యాండ్ ఇలా సాగదీయండి, ఇది ఇలా హ్యాండ్ బాందిని ఇలా వస్తుందండి. ఒక్కసారి మీరు పాలిషింగ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది.
ఐరన్ చేయించినా సరిపోతుందండి, లెంత్ బాగుంది.
ఎంత బాగుందా? అచ్చా అచ్చా,
ఒకవేళ మీరు ఇట్లా ఐరన్ చేయించుకున్నా కూడా వచ్చేస్తుంది.
సరిపోతుంది. కొంతమంది ఇప్పుడు అదే నేను అనబోతున్నా, అలా ఇష్టపడుతున్నారంట.
కొంచెం పిల్లలు లాంటి వాళ్ళు ఇలానే కట్టుకుంటున్నారు. అలానే పిల్లలు ఎక్కువ ఇట్లనే ఇష్టపడుతున్నారు. కావాలంటే ఇంకా మనలో కావాలి అట్లా ఒక బాందిని ఎలివేట్ కావాలంటే ఐరన్ చేయించుకున్నా సరిపోతుంది.
సరిపోతుంది.
నెరువైతే ఉందండి.
అచ్చా, ఇది మనకి పళ్ళు వచ్చి జామ్దాని ఇచ్చారండి, చాలా బాగుంది.
జామ్దాని ఇచ్చాడు
Matka bandhani saris plus designer silver blouse వచ్చింది మంచిగా.
బ్లౌజ్ ఇది
మీరు ఏదైనా ఎల్లో శారీ మీద కూడా వాడేయచ్చు, ఇది బాగుంది.
వాడవచ్చు.
ఎంతవరకు ఉన్నాయండి ఇవి?
దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీది, ఇప్పుడు three thousand nine fifty.
Three thousand nine fifty best ప్రైస్లో వస్తుందండి. మట్కా బాందని చక్క బుటీ ఉంది, తర్వాత ఏమో పళ్ళులో జామ్దాని వీవింగ్ ఇచ్చారు. కలర్స్ బాగున్నాయి. మీకు ఏదైనా నచ్చితే మీరు వెంటనే ఆర్డర్ పెట్టుకోవచ్చు. క్లాత్ బాగుందండి, మంచిగా ఉంది.
క్లాత్ చాలా బాగుందండి,
ఆరెంజ్ కూడా చాలా బాగుంది, ట్రెండింగ్ కలర్.
Trending colour.
ఇదేమో మనకి నెమలకంఠంలో ఉండే ఒక రకమైన బ్లూ, చాలా బాగుంది.
నెమలికంటారు, పీకాక్ బ్లూ,
పింక్,
పింక్.
పళ్ళులో జామ్దాని వస్తుంది. శారీ అంతా మట్కా ఫ్యాబ్రిక్ తోటి బాందిని చేశారు.
ఇది చూడండి
స్నఫ్ ఎంత బాగుందండి కదా, చాలా కాలం అయింది స్నఫ్ కట్టి, చాలా బాగుంది అది.
ఎంత బాగుందో, చాలా బాగుంది. తీసుకోండి. రెడ్
ఇది కూడా మరీ మనకి ఆరెంజ్ కాదు, ఫస్ట్ చూస్తుంది ఆరెంజ్ కానీ రస్ట్ కలర్లోకి వస్తుంది, రెడ్ మిక్స్ బాగున్నాయి ఇవి.
ఆరెంజ్ రస్ట్, కొంచెం రస్ట్, కొంచెం రస్ట్ అండ్ రెడ్ మిక్స్ లా.
మీకు వచ్చేది కూడా త్రీ థౌజండ్ నైన్ ఫిఫ్టీకే వచ్చేస్తున్నాయి. మట్కా బాందని, పళ్ళు వచ్చేమో జామ్దాని వీవింగ్ వస్తుందండి. మంచి క్వాలిటీ, చక్క పండక్కి సరైన శారీస్, చాలా బాగున్నాయి.
సరేనా సరే, చాలా బాగుంది.
మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చి ఏంటంటే మస్లిన్ కోర విత్ జామ్దాని వీవింగ్ బాగుంది.
జామ్దాని
ఇది కూడా పిల్లలు బాగా కడుతున్నారండి, బాగా కడుతున్నారు.
బాగా కడుతున్నారండి. అవును, స్లీవ్లెస్ బ్లౌజులు వేసి లేకపోతే కండ.
దీనికి నేనా ఏంటో మన ఇద్దరు మాటలు కలుస్తున్నారు, నేను అదే అనబోతున్నా. స్లీవ్లెస్ బ్లౌజే వేస్తున్నారు, భలే రెడీ అవుతున్నారు వాళ్ళు నిజంగా. పిల్లలు అన్ని చీరలు కడుతున్నారు. ఇది కూడా బాగుంది. ఇది ఎంతవరకు వస్తుందండి?
ఇది మీకు ఫైవ్ థౌజండ్కి వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్.
ఫైవ్ థౌజండ్కి వస్తుంది. ఆఫ్టర్ డిస్కౌంట్ ఫైవ్ థౌజండ్కి వస్తుంది. మనకి రన్నింగ్ ఇలా బ్లౌజ్ ఉంటుంది.
ప్లెయిన్ వస్తుంది
మీరు ఇంకేదైనా హైలైట్ చేసుకుంటే చేసుకోవచ్చు, మీ ఇష్టం అది.
అంతే.
ఇంకా ఇవన్నీ కూడా చక్కగా మీకు పళ్ళు శారీ అంతా కూడా జామ్దాని వీవింగ్ వస్తుంది. ఇది కూడా బాగుందండి.
కాఫీ కలర్, ఇది బ్లాక్ కాదు, coffee coffee colour red contrast ఇచ్చాడు.
కాఫీ black కాదు, దానికి మంచి రెడ్ contrast వచ్చింది, ఎడ్జ్ కాంట్రాస్ట్. ఓ లైట్ లైట్ చాలా బాగుంది. మనం కూడా కట్టుకోవచ్చు అండి, పిల్లలని ఏం కాదు. మీరు చక్కగా ఒక ఐరన్ చేయించేస్తే మెత్తగా అయిపోతుంది, చక్కగా మనం కూడా కట్టుకోవచ్చు.
అందరు కట్టొచ్చండి, కడుతున్నారు,
ఫైవ్ థౌజండ్లో మీకు ఈ శారీస్ వస్తాయి.
అలాగే కడుతున్నారు. సరే,
ఇది కూడా బాగుంది, కల్నేత colour, green colour border చాలా బాగుంది.
green colour
పళ్ళు అంతా జామ్దాని వస్తుంది.
జామ్దాని బూటీ వస్తుంది శారీ మొత్తం.
ఇది ఇంకా బాగుందండి. మనకి ఇది ఇలాచీ గ్రీన్ స్టైల్ వచ్చింది, edge contrast pink ఇచ్చారు.
Edge contrast pink,
ఈ బ్లౌజ్తో కూడా మీరు హైలైట్ చేయొచ్చు.
పింక్ హైలైట్ చేయొచ్చు.
ఓ రెడ్ చాలా చాలా బాగుంది, రెడ్ శారీ, బ్యూటిఫుల్ శారీ. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. ఇవన్నీ ఫెస్టివల్ కలెక్షన్ అండి. మనకు వచ్చిన దసరా పండక్కి సంబంధించి దీపావళికి ఈ రెండింటికి కూడా చక్కటి చీరలు అంటే ఇంకా వస్తూ ఉంటాయి. చక్కగా నచ్చింది ఏదైనా ఉంటే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే మనం ఇందులోనే మనం మస్లిన్ కోరాలో ఇప్పుడు ఏంటంటే పళ్ళు జామ్దాని చూసాం కదా, ఇప్పుడు పూర్తిగా మస్లిన్ కోరాలో ఏంటంటే మీకు ఇక్కడేమో చక్కగా మట్కా బోర్డర్ ఇచ్చారు.
టిష్యూ
పళ్ళు వచ్చి టిష్యూ వచ్చి మొత్తం జామ్దాని వీవింగ్ వస్తుంది. శారీ అంతా ఏంటంటే మస్లిన్ కోరా ఇచ్చి జామ్దాని బుట్టి ఇచ్చారు. అంటే మన ఫ్యూజన్ శారీ లాగా త్రీ రకాల మూడు రకాల ఫ్యాబ్రిక్స్ ఈ శారీలో ఉన్నాయండి. ఇది బ్లౌజు కలర్ కూడా చాలా బాగుంది శారీ. ఇది ఎంతవరకు ఉండొచ్చు?
ఫైవ్ థౌజండ్ ఇది కూడా
ఇది కూడా ఫైవ్ థౌజండే. నెక్స్ట్ పింక్, ఇది కూడా ఎక్సలెంట్ ఉంది. మనకి చక్క బుటీ కూడా చాలా అందంగా వచ్చిందండి.
చాలా బాగుంది, చాలా నీట్.
బుట్టి లోపలికి వెళ్ళే కొద్దీ ఇలా ఉంటుంది బుట్టి. మంచి పింక్ శారీ, పళ్ళు టిష్యూలో వచ్చి జామ్దాని వస్తుంది.
ఇది చాలా ఎక్సలెంట్ అని చెప్పచ్చు. ఎంత బాగుందో శారీ కదండి.
ఎంత బాగుందో. అవునండి.
ఈ ఎల్లో బ్లౌజ్ కూడా వేయచ్చు, మీ ఇష్టం.
ఆరెంజ్ వేయచ్చు, ఏదైనా వేయచ్చు.
ఇంకా చాలా బాగుంది శారీ, మంచి కలర్ కాంబినేషన్. ఇది ఏంటంటే అక్కడ వరకు మనం చూసిన శారీస్ ఏంటంటే మస్లిన్ కూర బార్డర్ వచ్చి మీకు ఏంటంటే మట్కా బార్డర్ లాగా మెత్తగా వచ్చిందండి. మట్కా ఫ్యాబ్రిక్ తెలుసు కదా, అలా వస్తుంది. పళ్ళు వచ్చి టిష్యూ వచ్చి టిష్యూకి ఏమో జామ్దాని వచ్చింది. పిల్లలు బాగా కడుతున్నారు, అలా అయినా సరే మనం కూడా తీసుకోవచ్చు. ఫైవ్ థౌజండ్కి మీకు అవి వస్తాయి. ఇంకా మీకు పట్టు అలాగే ఇంకేమైనా ప్యూర్ వెరైటీలో కలెక్షన్ కావాలంటే మీరు డైరెక్ట్ స్టోర్కి రావచ్చు అండి. పద్మావతి గారి నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది కాబట్టి మీరు ఆ నెంబర్కి కాల్ చేసినా తను పద్మావతి గారు మీకు లొకేషన్ పంపిస్తారు. మీరు డైరెక్ట్ వచ్చి కూడా చూసుకోవచ్చు. ఎందుకంటే దసరా పండుగ ఉంది కదా, ఇలా కాదు మేము ఇంకా వచ్చి ఇంకా మా ఫ్యామిలీ కావాలి తీసుకుంటాం అనుకునేవారు మీరు స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చు. ఇది ఇప్పుడేమో పూర్తిగా మట్కా, ప్యూర్ మట్కా వస్తుందండి.
మట్కా
హ్యాండ్లూమ్ ఇది మొత్తం మట్కా వస్తుంది.
ప్యూర్ మస్లిన్
ఇదేమో మస్లిన్ వచ్చి జామ్దాని వస్తుంది. ఇందాకేమో తిరగేసి చూసాము, ఇప్పుడు ఇలా
ఇప్పుడు ఇట్లా
బాగుందండి. ఇదేమో మట్కా బ్లౌజ్.
బ్లౌజ్.
ఇంక ఇవి కూడా పిల్లలు బాగా కడుతున్నారు. బ్యూటిఫుల్ శారీస్. ఇది ఎంతవరకు ఉండొచ్చండి?
ఇది five thousand one hundred.
అచ్చా, ఫైవ్ థౌజండ్ వన్ హండ్రెడ్కి మీకు ఈ శారీస్ వస్తాయి. అసలు ఫస్ట్లో అయితే సెవెన్ ఎయిట్లు అట్లా కూడా సేల్ అయ్యారు.
Five thousand five hundred అమ్మానండి last time కూడా.
అవును, ఇది కూడా చాలా బాగుంది, మంచిగా బ్యూటిఫుల్ శారీస్ అండి. నెక్స్ట్ కలర్ మంచి గ్రీన్ వచ్చింది, రేడియం green లాగా.
Black border
దానికి బ్లాక్ కలర్ ఇచ్చారు. పళ్ళు వచ్చి సిల్వర్లో జామ్దాని చేశారు. మీకు బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది. ఏదైనా నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నచ్చింది ఏమైనా ఆన్లైన్ ద్వారా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ కలర్ కూడా చాలా బాగుంది. దీనికి బ్లాక్ బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ అచ్చం బెంగాలీ వాళ్ళ కలరు, దసరాకి కరెక్ట్ యాప్ట్ అండి చీర. దసరాల్లో వాళ్ళు ఎక్కువ, మీరు ఎప్పుడైనా చూడండి, హిందీ యాక్టర్స్ కూడా చాలామంది ఉన్నారు మన కాజోల్ వీళ్ళంతా కూడా బెంగాల్లో అమ్మవారి పూజలే చేస్తారు. అప్పుడు ఎక్కువగా ఇలా కాంబినేషన్లో కడతారు.
combination
సో మనకి కరెక్ట్గా పండక్కి సరిపోయే చీరలు ఇవన్నీ కూడా, ఈ జామ్దాని ఇవన్నీ కూడా అంటే ట్రెడిషన్ అలా కట్టినట్టు ఉంటుంది. మీకు నచ్చితే ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి మట్కా మస్లిన్లోనే all over వచ్చింది.
all over days
ప్లస్ మళ్ళీ చక్కగా పళ్ళులోనేమో జామ్దాని వీవింగ్ వచ్చింది. Light colours. ఇది ఎంతవరకు? ఫైవా?
five thousand five hundred.
అచ్చా, ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా ఉన్నాయి. ఈ కలర్ చాలా బాగుంది, లైట్ కలర్. పైగా బార్డర్ ఏమో మనకి చిన్న బార్డర్, చందేరి చీర ఉన్నట్టుగా ఉందండి.
అవునండి.
చాలా బాగుంది సారీ. చీర అంతా కూడా జామ్దాని వీవింగ్ వస్తుంది. ఇది కూడా బాగుంది, లైట్ లైలాక్ కలర్ కింద వచ్చింది. బార్డర్లో మంచి శనగపిండి కలర్ ఇచ్చారు.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది శారీ. ఇవన్నీ ఏంటంటే హ్యాండ్లూమ్ శారీస్ అండి. ఇవన్నీ కూడా జామ్దాని వీవింగ్ తోటి మొత్తం శారీ అంతా ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఇవి. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఒక్క చికెన్ కర్రీ బ్లౌజ్ తీసుకుంటే ఇందులో రెండు రకాలు తీసుకుంటే అన్నింటికీ సరిపోతుంది ఆ బ్లౌజ్.
అన్నిటికీ వేసుకో. అవును,
ఇది కూడా చాలా బాగుంది శారీ. నెక్స్ట్ ఇది టస్సర్ శారీలా ఉందండి. ప్యూర్ టస్సర్కి మనం జామ్దాని వీవింగ్ చేసినట్టుగా ఉంది, చాలా బాగుంది. ఇవి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో వస్తాయండి.
ఫైవ్ హండ్రెడ్.
మీకు ఏదైనా నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. అంటే కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్, మీకు లెంత్ విడ్త్ కూడా బాగుంటాయి. ప్రస్తుతం ఏంటంటే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇప్పుడు మనకి దసరాల్లో కరెక్ట్గా సెట్ అయ్యే శారీస్ అండి ఇవి, బాగుంటాయి. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ శారీస్ ఇది ఏమొస్తుంది క్లాత్?
దూపియా దూపియానా వచ్చేసి మీకు హ్యాండ్ బాందిని వస్తుంది.
ఇది అచ్చా, దూపియానాలో మనకి హ్యాండ్ బాందనే చేశారు, ప్యూర్ పట్టులాగా.
ప్యూరు ప్యూర్ పట్టులాగా వస్తుంది ఇది క్లాత్.
ఇది ఒకసారి రోలింగ్ చేయించాలి కదా డ్రైవర్, సారీ.
ఇది శారీ అయితే పాలిషింగ్ అవసరం లేదండి, శారీ పాలిషింగ్ చేసే వచ్చింది.
ఆహా,
మీకు ఈ బాందిని ఎలివేట్ కావాలంటే ఐరన్ చేయించుకుంటే సరిపోతుంది.
ఓ
శారీ లెంత్ అయితే బాగుంది.
అంతే, ఐరన్ బాగుంది. పట్టు వస్తుందండి ఇది దూపియానా పట్టు.
పట్టు
మనం ఐదు వేలు ఆరు వేలు పట్లు కట్టాం కదా, ఆ పట్టు వస్తుంది. కాకపోతే దీన్ని డిఫరెంట్గా ఏం చేశారంటే బార్డర్ రెండు వైపులా కలర్ ఇచ్చి దానికి హ్యాండ్ బాంధని చేశారు. మిడిల్లోనేమో డిజిటల్ ప్రింట్ చేశారు. ఎలా అసలు ఎంత ఓపికగా తయారు చేస్తారండి, ఎందుకంటే ఇవన్నీ కూడా చేత్తో కట్టాలి.
ఫ్యూజన్ శారీ లాగా.
ఈ బాందిని అంతా చేత్తో ఒక పేరు మిగిలి కొన్ని అంటే కలర్లో ముంచేస్తారా, డిజిటల్ ప్రింట్ వేస్తారా, అయిపోతుంది. ఇది అలా కాదు, ఇది మనమేమో ఇంత అంత అని మనం అంటాం. పాపం ఇవి కట్టినందుకే సరిపోతుంది ఈ చీర డబ్బులు.
అవును,
చాలా బాగుంది శారీ. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఎంత ఉందండి ఇది?
ఇది ఫైవ్ థౌజండ్ నైన్ హండ్రెడ్కి వస్తుంది.
ఫైవ్ థౌజండ్ నైన్ హండ్రెడ్కి వస్తుంది. ఇందులో కలర్స్కి వెళ్దాం. ఒకసారి ఐరన్, నిజమే పొడుగు బాగుందండి, ఐరన్ చేసేసుకుంటే సరిపోతుంది.
లెంత్ ఉందండి, మీ మధ్యలో అంతా మనకు అవసరం లేదు. బాందిని ఎలివేట్ కావాలనుకుంటే ఒకసారి ఐరన్ చేయించుకోవచ్చు, లేకపోతే అలా కట్టేసుకోవచ్చు, మన ఇష్టం.
చేయించుకుంటే సరి కట్టుకోవచ్చు. అవును, అంటే బాందిని అనేది అలా ఫ్యాషన్. ఇది ఒక కలర్ చాలా బాగుందండి.
ఇందులో ఫోర్ కలర్స్
ఇందులో మొత్తం మనకి ఫోర్ కలర్స్ వస్తాయి. బాగున్నాయి, కొత్త వెరైటీ, ఇంకా పెద్ద మార్కెట్లోకి రాలేదు.
రాలేదండి. ఫస్ట్
మీకు నచ్చితే ఆర్డర్ పెట్టుకోవచ్చు.
క్లాత్ కూడా చాలా బాగుంది, ప్యూర్ అండి ఇవి.
చాలా బాగుంది. ఇందులో మళ్ళీ ఇంకొకటి అండి, ఇది కూడా మనకి ప్యూర్ దూపియానా వస్తుంది పట్టు.
సేమ్ డిజైన్.
ఈ పట్టుకి ఏం చేశారంటే చక్క బాందిని చేశారు బార్డర్లో. మనకి ఇదివరకు ఐదు వేల ఆరు వేల్లో కూడా వచ్చాయి, గుర్తుందా? అలాంటి బార్డర్తో దూపియానా, దాన్ని మళ్ళీ మనకి మోడల్ మార్చి బాందినా ఇచ్చారు.
అవును అవును, ప్రింట్ చేసేసి బాందిని చేశారు.
అలా ఇచ్చారు. బాగా అన్నాయండి అప్పుడు చీరలు. ఇప్పుడు కాదు, మేము షూటింగ్స్ స్టార్ట్ చేసిన కొత్తలో మాట నేను చెప్పేది.
బాందిని బ్లౌజ్
ఆ తర్వాత మళ్ళీ రాలేదు మనకి దూపియానాలో. ఇప్పుడు మాత్రం చాలా కొత్త వెరైటీ దిగిందండి.
చాలా బాగుంది,
చీర అంతా ఇలా వస్తుంది. ఎంత బాగుందో శారీ. ఇప్పుడు తను చెప్పినట్టు ఏంటంటే, పద్మావతి గారు చెప్పినట్టు మిడిల్లో పాలిషింగ్ అయిపోయింది.
చాలా బాగుంది, కొత్త వెరైటీ
ఈ రెండు వైపులో మీరు ఒక్కసారి ఐరన్ చేయించేసుకుంటే చీర చక్కగా పండక్కి కట్టుకోవచ్చు.
చక్కగా.
బ్లౌజ్ కూడా మంచి బాందిని ఇచ్చాడు, చాలా బాగుంది.
అవును, ఈ బాందిని బ్లౌజ్ వేరే శారీస్ మీద కూడా మీరు ప్లెయిన్ శారీస్ ఉన్నా అట్లా కూడా వేసుకోవచ్చు.
పట్టు అన్నట్టు ఇది వేసుకోవచ్చు. ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమేనండి.
సేమ్ అదే ప్రైస్ వస్తుంది,
Same price six five thousand nine hundred.
Five thousand nine ఫిఫ్టీలో మీకు ఈ శారీస్ వస్తాయి. మీకు ఏదైనా నచ్చితే ఆర్డర్ పెట్టుకోవచ్చు మీరు. ఇవన్నీ కూడా బాందిని పట్టు, దూపియానా బాందిని పట్టు వస్తుంది. మొత్తం ఫైవ్ శారీస్ ఉన్నాయి. తర్వాత ఈ శారీ, ఇది కూడా బాగుందండి
సేమ్ పట్టులా అని అనిపిస్తుంది సడన్గా చూస్తే.
కదా, పట్టు వింటేజ్ పట్టు శారీ ఉన్నట్టుంది, డాలర్ బుటీ లాగా వచ్చి.
అలాగే ఉంది, డాలర్ బూటీలా వచ్చి డోలా బ్లౌజ్ కూడా ఎంత బాగా ఇచ్చారు, చాలా బాగుంది.
ప్లస్ దీనికి బ్లౌజ్ చూడండి ఎంత బాగా ఇచ్చారో కదా, చాలా బాగుంది.
కడితే అయితే పట్టులానే అనిపిస్తుంది బ్లౌజ్ కూడా.
అంతే, అంటే షైనింగ్ ఉంది,
ఈ బ్లౌజ్ అయితే ఇంకా వేరే వాటికి ఎన్నిటికో మ్యాచ్ అయ్యచ్చు.
అలా చేయొచ్చు.
క్రీము జరీబూర.
ప్లస్ మళ్ళీ చక్కగా ఈ జరీ కూడా క్వాలిటీ బాగుంది, చీర చాలా బాగుందండి ఇది. ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది. ఎంతవరకు ఉందండి ఈ శారీ?
ఇది వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
నేను ఇంత ఎక్స్ప్లెయిన్ చేశాను.
చాలా బాగుందండి. మరి
నిజమండి, నిజంగా కూడా ఆవిడ రేట్ తక్కువ చెప్పారని మళ్ళీ చీరను తక్కువ చేయలేను, కానీ నేను ఎంత బాగుందో చీర, ప్యూర్ పట్టు చీర ఉన్నట్టుగానే అసలు ఎంత అందంగా ఉందో.
పట్టు చీర ఉన్నట్టే ఉందండి, చాలా బాగున్నాయి.
దీనికి బ్లౌజ్ కూడా మంచి షైనింగ్గా బాగా ఇచ్చారు.
మంచిగా ఇచ్చాడు, చాలా బాగుంది క్లాత్ చూడండి బ్లౌజ్ దగ్గర.
అంటే ఒక ఫైవ్ సిక్స్ థౌజండ్ లుక్లో ఉందండి శారీ, చాలా బాగుంది. చక్కగా మీరు ఆర్డర్ కూడా కావాలంటే పెట్టుకోవచ్చు.
ఇందులో గ్రీన్కి ఎల్లో బ్లౌజ్.
ఇది ఒక కలర్ ఎల్లో
ఈ పైపింగ్ ఏదైతే ఈ టాజిల్స్ ఏ కలర్ అయితే వస్తుందో ఆ కలర్లో బ్లౌజ్, yellow blouse.
ఓ బ్లౌజ్ బాగున్నాయి శారీస్. ఇవి two thousand seven fifty,
Two thousand five hundred.
two thousand five హండ్రెడ్లోనే వస్తాయండి. ఆరెంజ్ కూడా చాలా బాగుంది, పింక్ కలర్ ఎప్పుడు బాగుంటుంది ఆరెంజ్ పింక్
Orange, ఆరెంజ్కి పింక్, పింక్. ఇది వచ్చేసి ఒక type of peacock blue and green mixing లా ఉంది, దానికి pink, pink colour blouse.
pink colour blouse,
ఇది వచ్చేసి మెరూన్, దీనికి yellow, yellow blouse.
yellow. మొత్తం ఇందులో ఫైవ్ కలర్స్, మొత్తం మనకి ఇందులో ఫైవ్ కలర్స్ వచ్చాయండి.
ఫైవ్ కలర్స్ ఇందులో
ఇవన్నీ కూడా ఏంటంటే మీకు బడ్జెట్ రేంజ్లోనే ఆల్మోస్ట్ అన్నీ కూడా మనం త్రీ నుంచి స్టార్ట్ చేస్తామా, త్రీ నుంచి సిక్స్ చేంజ్ వరకునేమో అంతే, అంత కూడా దాటలేదు.
అంతే అంతే.
నాకు అన్నింటిలోకి ఇవాళ బాగా నచ్చినవి ఏంటంటే ఇంకా ఎలాగో హ్యాండ్లూమ్ మట్కా బాందని సారీ మట్కా మస్లిన్ అవన్నీ కూడా హ్యాండ్లూమ్ ఎప్పుడూ బాగుంటాయి, జామ్దాని వీవింగ్ ఇంకా వాటి గురించి ఎందుకంటే ఒక చీర సరదాగా అది బెంగాల్ వీవింగ్ కాబట్టి మనం ఒకసారి కట్టుకోవాలి ఆ చీర ఎలా అయినా.
అవును,
ఇక ఆ తర్వాత నాకు బాగా నచ్చినవి ఏంటంటే దూపియానా పట్టు, బాందినితోటి దూపియానా పట్టు చాలా బాగున్నాయి.
తప్పని
ఆ తర్వాత ఇవి కూడా బాగున్నాయండి. ఈరోజు మొత్తం అన్నీ చూపించినంత వరకు కూడా అన్ని వెరైటీస్ బాగున్నాయి.
బాంధని జామదాని పళ్ళు కూడా చాలా బాగున్నాయి.
అది కూడా బాగుంది, చాలా బాగా వచ్చింది. అంటే ఆల్మోస్ట్ అన్నీ కూడా ఇవాళ చాలా బాగున్నాయి. అంటే చాయిస్ ఉంది ఇవాళ, ఎవరికి ఏది కావాలో సెలెక్ట్ చేసుకునేలాగా చాలా బాగుంది.
దూపియానా మల్టీ కలర్స్ చూపించాము, అవి బాగున్నాయి.
అది బాగుంది, అదే నాకు బాగా నచ్చింది. చాలా బాగున్నాయి. మీకు కూడా నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. స్టోర్ విజిట్ చేసి కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఇంకా వెరైటీస్ చాలా వచ్చాయి కాబట్టి.
లేదు మేము ఆన్లైన్లో తీసుకుంటాం, ఇవి కాకుండా ఇంకా చూడాలని అనుకున్నా మీరు పద్మావతి గారు చెప్తే ఆవిడ చూపిస్తారు, మీరు చక్కగా చూసుకుని కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే ప్యూర్ పట్టులో వింటేజ్ కలెక్షన్ వచ్చిందండి. మనం బయట పద్దెనిమిది వేలు చూసి దాని మీద డిస్కౌంట్లు అట్లా చూస్తున్నాం, అలా అక్కర్లేకుండా మంచి ప్రైస్లోనే నైన్ టెన్లోనే బాగా వచ్చేసాయి,
మన దగ్గర అన్నీ టెన్ ఫైవ్ నైన్ ఫైవ్ నుంచి లెవెన్ లోపే.
లెవెన్ లోపే. సో మీరు చాలా బాగున్నాయి, చక్కగా మీరు కావాలనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ని ఒక్కసారి విజిట్ చేయండి.
చాలా బాగా వచ్చాయి.
Thank you so much అండి.